నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. నిన్న స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఎర్రకోట మీద Modi గారు చాలా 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 వివరణాత్మక విషయాలను తెలియజేయడంతో పాటు శత్రు దేశాలకు హెచ్చరికలు జారీ చేయడంతో పాటు దేశంలో ఉన్న ఒక ప్రమాదాన్ని కూడా చాలా గట్టిగా నొక్కి ఒక్కాడించి చెప్పారు. ఈ విషయాన్ని చాలా పెద్దగా మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ మిగిలిన వాళ్ళు కూడా పట్టించుకోలేదు, దాని గురించి పెద్దగా చెప్పలేదు. దానికి కారణం ఉంది, ఎందుకంటే ఒక మతం గురించి చెప్పాలి అంటే భయం ఉంటుంది కాబట్టి. అయితే Modi గారు ఇంతకేం చెప్పారక్క ఆ విషయము అంటే, ఒక పథకం ప్రకారం దేశ జనాభా నిష్పత్తుల విషయంలో మార్పు చేయడానికి కుట్ర భారీగా జరుగుతుంది. ఒక పథక ప్రకారం దేశ జనాభా మార్పు, నిష్పత్తిలో మార్పు ఒక పథకం ప్రకారం చాలా పకడ్బందీగా జరుగుతుంది. కొత్త సంక్షోభాలు దేశంలో తలెత్తడానికి అవకాశాలున్నాయి. అక్రమంగా సరిహద్దులు దాటిన గూండాలు, మతోన్మాదులు మన యువతను లక్ష్యంగా చేసుకొని ముందుకెళ్తున్నారు. మన యువత యొక్క ఉద్యోగాలను దోచేసుకుంటున్నారు. మన సోదరులను, కూతుర్లను లక్ష్యం చేసుకుంటున్నారు. ఇది అంగీకరించకూడదు. వాళ్ళ మీద పోరాటం చేయాలి. ఆదివాసీలను పక్కదారి పట్టించి వాళ్ళను మోసం చేస్తూ వాళ్ళ భూములు ఆక్రమించేస్తున్నారు. ముఖ్యంగా సరిహద్దు ప్రాంతాలలో జనాభా మార్పిడి జరిగితే అది ఆ దేశ భద్రతకే ప్రమాదం. మన దేశంలో ఎవ్వరూ కూడా దీన్ని అంగీకరించకూడదు. దీనికోసం ఒక గొప్ప మిషన్ని ప్రారంభించబోతున్నామని చెప్పారు. ఆ మిషన్ పేరే హై పవర్ డెమోగ్రఫీ. ఈ మిషన్ని స్టార్ట్ చేశారు. ఇక చాలా క్లియర్గా ఆయన ఎవరి గురించి చెప్పారో మీకు అర్థమైంది కదా. బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఇలా రోహింగ్యాలు అక్రమ వలసదారుల ద్వారా ఇక్కడికి వచ్చిన బంగ్లాదేశ్ ముస్లిమ్స్ ఆ బార్డర్లో ఉన్న గిరిజనులను ప్రేమ పేరుతో పెళ్లి చేసుకొని వాళ్ళను మతం మారుస్తూ అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ కూడా ఈ విషయంలో చాలా భయపడ్డారు. దానికి చాలా క్లియర్ కట్లు ఉన్నాయి. కొన్ని ఉదాహరణలు చూసాము. కొన్ని ప్రజాభిప్రాయ సేకరణలో ఎస్ మేము పిల్లల్ని ఎక్కువగా కంటున్నాం because of రేపు మేము ఓటు బ్యాంకుగా మారితే చచ్చినట్టు మా కాళ్ళ దగ్గరకు వస్తుందని పశ్చిమ బెంగాల్లో చూస్తున్నాం ఇలాంటి జనాభా పెరిగిపోయిన చోట ఏం జరుగుతుంది అనేది. ఆ బీహార్లో చూసాము. ఇలా ఆ జనాభా పెరిగిన ప్రతి చోట ఏం జరుగుతుంది, అది ఎంత ఆందోళనకు కారణమవుతుందనే విషయాన్ని కూడా చూసాం. ఇలాంటప్పుడు ఈ ఆ అక్రమ రోహింగ్యా మతోన్మాద ఆ ముస్లిం జిహాదీల నుంచి మన ఆడపిల్లలను లవ్ జిహాద్ పేరుతో ఎంత దుశ్చర్యలకు పాల్పడుతున్నారు ఈ మధ్య మన తెలంగాణలో చూసాం. వీటన్నిటి మీద ఉక్కుపాదం మోపాలి, వీటికి చెక్ పెట్టాలి అనే విషయాన్ని చాలా గట్టిగా చెప్పారు. దానికోసమే హై పవర్ డెమోగ్రఫీ అనే ఒక కొత్త మిషన్ని కూడా ప్రారంభించబోతున్నట్టుగా చెప్పారు. కానీ దీన్ని పెద్దగా మీడియాలో ఫోకస్ చేసి ఎందుకు చూపించలేదు అనేది నాకు అర్థం కాలేదు. కానీ ప్రధాని కూడా భయపడే స్థాయికి ఈరోజు భారత జనాభా నిష్పత్తుల విషయంలో మార్పు జరుగుతుంది అంటే హిందువులైతే ఒకసారి, భారతీయులంతా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మళ్ళీ చెప్తున్నా, R voice, R voice political, ఇవి రెండు మన ఛానల్సే. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అలాగే వీలైనంతగా మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ అన్ని వైరల్గా మారి వ్యూవర్షిప్ పెరుగుతుంది. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్ని ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.